హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ప్రకాశం జిల్లా కందుకూరి వైసీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి మానుగుంట మహిధర్ రెడ్డి Congress పార్టీని నమ్ముకున్న ఆయనకు ఎంత సీనియారిటీ ఉన్నా దివంగత వైఎస్ హయాంలో కేబినెట్ బెర్త్ దక్కలేదు. వైఎస్ మరణానంతరం జరిగిన పరిణామాలతో కిరణ్ కేబినెట్లో ఆయనకు బెర్త్ దక్కింది. ప్రకాశం జిల్లా సీనియర్ మోస్ట్ పొలిటీషియన్లో మహిధర్ రెడ్డి ముందు వరుసలో ఉంటారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు Congress నుంచి వైసీపీలో చేరి మరోసారి కందుకూరు ఎమ్మెల్యేగా గెలుపొందారు మహిధర్ రెడ్డి. జగన్ క్యాబినెట్లో మంత్రి పదవి ఆశించినా అందని ద్రాక్షగానే మిగిలింది. ఎమ్మెల్యేగా గెలిచి పట్టు నిలుపుకున్న కందుకూరులో తన మాట చెల్లుబాటు కావడం లేదని వైసీపీ ప్రభుత్వ యంత్రాంగం పైన విమర్శలు చేస్తూనే వచ్చారు. ఎప్పుడూ ముక్కుసూటిగా ఉండే మహిధర్ రెడ్డి అధికారుల తీరుపైన బహిరంగంగానే ధ్వజమెత్తిన ఉదంతాలు కోకొల్లలుగా కనిపిస్తాయి. మహిధర్ రెడ్డి అసంతృప్తికి కారణం కందుకూరు వైసీపీలో రెండు పవర్ సెంటర్లు ఉండటమే. ఎమ్మెల్యే మహిధర్ రెడ్డికి వ్యతిరేకంగా ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు వర్గాన్ని వైసీపీ పెద్దలు ప్రోత్సహిస్తున్నారట. ఆ పరిణామాలే ఎమ్మెల్యే మహిధర్ రెడ్డికు చిరాకు తెప్పిస్తున్నాయట. పార్టీలో ఉందామా వెళ్దామా అని ఆ ఆలోచనలో ఉన్నట్టు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే మాధవరావు కందుకూరు వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. కానీ ఆ ఎన్నికల్లో మాధవరావుకే వైసీపీ టికెట్ ఇస్తారని భావించిన చివరి క్షణంలో మహిధర్ రెడ్డికి ఛాన్స్ దక్కింది. అప్పటి నుంచి ఆ రెండు వర్గాల మధ్య గ్యాప్ బాగా పెరిగిపోయింది. మాధవరావును ఎమ్మెల్సీగా ఎంపిక చేసి ఎమ్మెల్యే మహిధర్ రెడ్డి వర్గానికి వైసీపీ షాక్ ఇచ్చింది. కందుకూరు నియోజకవర్గంలో జరిగే కార్యక్రమాల్లో మాధవరావు యాక్టివ్గా ఉండటం మొదలుపెట్టారు. పార్టీ కార్యక్రమాలకు ఇద్దరు నేతలు హాజరు కావడం కేడర్లో గందరగోళాన్ని గురిచేస్తోంది. బీసీ మంత్రం పఠిస్తున్న వైసీపీ వచ్చే ఎన్నికల్లో ఆ వర్గానికి చెందిన మాధవరావుకే కందుకూరు టికెట్ ఇస్తారన్న ప్రచారం కూడా మొదలైంది. దానికి తగ్గట్టే ఇటీవల మహిధర్ రెడ్డితో భేటీ అయిన విజయసాయిరెడ్డి లాంటి వైసీపీ పెద్దలు కందుకూరు ఎమ్మెల్యే సీటును బీసీలకు కేటాయించాలని జగన్ ఫిక్స్ అయినట్టు చెప్పారట. మరోవైపు ఆ ప్రచారంతో మహిధర్ రెడ్డి చంద్రబాబు, లోకేష్లతో టచ్లోకి వెళ్లారంటున్నారు. అది ఎంతవరకు వాస్తవమో కానీ ఎమ్మెల్యే మహిధర్ రెడ్డి వైసీపీ పెద్దల నిర్ణయాన్ని శిరసావహిస్తానని ప్రకటించారు. కందుకూరు సీటు వైసీపీ నిజంగా బీసీలకు కేటాయిస్తే తన పూర్తి మద్దతు ఉంటుందంటున్నారు. దీంతో మహిధర్ రెడ్డి అనుచరులు డైలమాలో పడిపోయారట.
వైసీపీ పెద్దలు కందుకూరు సీటు బీసీలకు కేటాయిస్తే కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్కు ఛాన్స్ ఇస్తారంటున్నారు. ఆయనను ఇప్పటికే కనిగిరి టికెట్ రేసులోంచి వైసీపీ తప్పించింది. వాస్తవానికి బుర్రా మాధవ్ కందుకూరు వాస్తవ్యులే. బీసీ కోటాలో ఆయనను కందుకూరు టికెట్ ఖాయమనుకుంటున్న తరుణంలో మానుగుంట మహిధర్ మరోసారి పొలిటికల్ గేమ్ స్టార్ట్ చేశారు. తాజాగా ఆయన జగన్తో భేటీ అయ్యారు. నెల్లూరు జిల్లా గూడూరుకు చెందిన డాక్టర్ పెంచలయ్య ఫ్యామిలీని జగన్ సమక్షంలో పార్టీలో చేర్పించారు. వైసీపీ అధిష్టానం కందుకూరు సీటు బీసీలకు ఇవ్వాలని భావిస్తే పెంచలయ్య లేదా ఆయన కుమార్తెకు టికెట్ ఇవ్వాలని, వారికి తన మద్దతు ఉంటుందని చెప్పారట. మహిధర్ రెడ్డి ప్రతిపాదనలను వైసీపీ పెద్దలు ఎంతవరకు పరిగణనలో తీసుకుంటారో గానీ ఆ సీనియర్ నేత భవిష్యత్తు కార్యాచరణ పైన రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.